హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. Hanvi's కిచెన్లో ఈరోజు హోటల్స్లో చేసే చట్నీ సీక్రెట్ తోటి ఈరోజు అయితే చట్నీ చూపించబోతున్నాను. ఆ సీక్రెట్ ఏంటనేది మనం ఈ వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు అయితే వేరుశెనగపప్పు వేసుకొని ఇది సిమ్లో పెట్టుకొని ఈ వేరుశెనగపప్పు అనేది పచ్చిదనం ఎక్కడా లేకుండా బాగా రోస్ట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా రోస్ట్ అయితేనే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇవి రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మన కారానికి అనుసారంగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చితో పాటు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ చట్నీ ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చట్నీస్ తింటే చాలామంది గ్యాస్ అలా ఫామ్ అవుతుంది కదా, అలా లేకుండా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక పావు కప్పు ఎండు శనగపప్పు కూడా వేసి ఎండు శనగపప్పును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ చట్నీకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం చింతపండును కూడా యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరి వేసుకొని ఈ పచ్చి కొబ్బరి కూడా వీటిల్లో కొంచెం సేపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న పప్పులన్నీ వేసి పచ్చిమిర్చి, చింతపండు, కొబ్బరి, పుట్నాలన్నీ వేసుకొని దీంతో పాటు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ పప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాతే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే అంత బాగా నలగదు. ఇక్కడ వాటర్కి బదులు పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాలతో పాటు అవసరమైతే ఇంకో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చేయండి. ఈ చట్నీ ఈ విధంగా చేస్తే చట్నీ తింటే గ్యాస్ ప్రాబ్లం అలా వస్తాయి కదా, అలా ఏమీ లేకుండా చట్నీ అనేది చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి ఈ విధంగా చట్నీ చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ చట్నీకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒకటిన్నర స్పూను ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఈ చట్నీకి చాలా బాగుంటుంది. తాలింపు గింజలు కొంచెం వేగినాక ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఈ తాలింపు బాగా వేగితేనే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తాలింపుని చట్నీలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా ఒకసారి మీరు చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ విధంగా చేసుకున్న చట్నీని మనకు నచ్చిన దోశ కానీ లేదా ఇడ్లీ, వడ ఇలా ఏ రకాల టిఫిన్స్కైనా ఈ చట్నీ అనేది ఒకసారి సర్వ్ చేసి చూడండి, చాలా నచ్చుతుంది. గ్యాస్ ప్రాబ్లం అని చట్నీ తినని వాళ్ళకి కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా? మీరు ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి పాలు వేసి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.